ఈరోజు ఉదయం కేరళలో అమిత్ షా గారు మాట్లాడుతూ బి సుదర్శన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో సల్వాజుడంపై విరుచుకుపడడం వల్ల లేదా సల్వాజుడాన్ని నిర్బంధించడం వల్ల ఈ రోజుకి కూడా మావోయిస్టులు ఉన్నారు, లేదంటే రెండు వేల ఇరవైకే ఈ సల్వాజుడంతో మావోయిస్టులు పూర్తిగా అంతమైపోయేవారు. కానీ ఆ రోజు సుప్రీంకోర్టులో జస్టిస్గా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఆ తీర్పు ఇవ్వడం వల్ల ఇప్పటికీ కూడా నక్సలిజం ఉందో అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. దానికి ఇప్పుడు ఇండీ కూటమి అభ్యర్థి బి సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడుతూ సల్వాజుడం తీర్పు చెప్పింది నేనే, కానీ ఆ తీర్పు నాది కాదు, సుప్రీంకోర్టుది. సుప్రీంకోర్టులో నేను ఒక జడ్జి మాత్రమే. అంతేకాదు ఆ యొక్క ప్రతిని అమిత్ షా గారు చదివితే తెలుస్తుంది, అది నలభై పేజీల ప్రతి ఉంటుంది, దాన్ని చదివితే బాగుంటుంది, ఆ ప్రతిని ఆయనకి అందించే అవకాశం కూడా ఉంటుంది, నేను పంపించే ఏర్పాట్లు అయితే చేస్తానని కూడా సుదర్శన్ రెడ్డి గారు అయితే అనడం జరిగింది. అయితే ఆ నలభై పేజీల యొక్క ప్రతిని నేనే రాశాను, కానీ తీర్పు మాత్రం నాది కాదు, ఒక జడ్జిగా నేను చెప్పాను అంతే అంటూ ఆయన అయితే చెప్పుకొచ్చారు. దేశంలో రాజ్యాంగం ఉంది కానీ అది చాలా వరకు ఒత్తిడికి గురవుతుందంటూ బీజేపీపై అయితే విమర్శలు చేశారు సుదర్శన్ రెడ్డి గారు.